నమస్తే వెల్కమ్ టు జేపీనా న్యూస్ హైదరాబాద్ పార్క లో గ్లోబల్ ఎడ్యుకేషన్ గ్లోబల్ ట్రీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎడ్యుకేషన్ ఫెయిర్ ను ప్రారంభించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే చామకురెడ్డి అండ్ విత్ కంపారిటవ్లీ వెరీ లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వీ ఆల్సో హ్యావ్ థామస్కు హియర్ వీ హ్యావ్ ఆక్స్ఫర్డ్ ఈఎల్టీ అండ్ అకామిడేషన్ అదర్ సర్వీసెస్ ఎవ్రీథింగ్ సార్ అంటే ఒక స్టూడెంట్కి కావాల్సిన ప్రతి ఒక్క సర్వీసు ఈ రూఫ్లోనే ప్రొవైడ్ చేస్తాం సార్ అంటే గ్లోబిటీ ఒక సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ ఇండియా మొత్తంలో ఒక మనకి సెవెంటీన్ ఆఫీసెస్ ఉన్నాయి సార్ ఢిల్లీ అలాంటి ముంబై పూణే చండీగఢ అహ్మదాబాద్ విగా ఆఫ్ ప్రెజెన్స్ ఆల్ ద మెట్రోస్ అండ్ హైదరాబాద్లో విగాట్ ఫైవ్ ఆఫీసెస్ సార్ సో హైదరాబాద్ విజయవాడ గుంటూరు వైజాగ్ అక్క సో రైట్ ఫ్రమ్ స్టార్ట్ అవర్ ఆబ్జెక్టివ్ ఇస్ టు హెల్ప్ స్టూడెంట్స్ ఇన్ ద బెస్ట్ పాజిబుల్ వే విత్ అట్ మోస్ట్ ట్రాన్స్పరెన్సీ గ్లోబల్ గ్లోబల్ ట్రీ గ్లోబల్ ట్రీ ఫ్రీ కంట్రీ ఫ్రీ కర్గారు విత్తపెట్టి ఎత్తున నాప్టెసి బన గ్లోబల్ ఎడ్యుకేషన్ అనే ఫెర్ వికడ కండక్ట్ చేయడం ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీస్ పెద్ద పెద్ద యూనివర్సిటీలు అన్నీ కూడా తీసుకొచ్చి ఒకటే చోట అందరికి కూడా వాళ్ళ వాళ్ళకు స్టూడెంట్స్ ఎంఎస్ పోవాలన్నా యూజీ పోవాలన్నా పీజీకి పోవాలన్నా పిహెచ్డికి పోవాలన్నా వాళ్ళకు మంచి స్కాలర్షిప్ తోటి వాళ్ళకి అక్కడ ఫుల్గా తోటి వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి హాస్టల్ ఎట్లుంటుంది ఫీజు ఎట్లుంటుంది ఫీజుకి తగ్గట్టుగా వాళ్ళకు కన్వీనియంట్ ఎట్లుంటుంది ఏ కోర్సు ఏ కో ఏ యూనివర్సిటీలో చదివితే ఎట్లా ఉంటుంది అనేది ఫుల్గా ఇక్కడనే ఇన్ఫర్మేషన్తో పాటు వాళ్ళకి ఫీజుతో పాటు వాళ్ళకు అరవై లక్షల దాకా లోన్ ఇప్పిచ్చే పాటు అక్కడనే బ్యాంక్ యాక్సిస్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఫేర్ మాదిరిగా పెట్టి వాళ్ళంతా కూడా స్టాల్స్ పెట్టుకొని వాళ్ళందరు ఉన్నందుకు ఇంత పెద్దగా అరేంజ్ చేసినందుకు శ్రీకర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే మన హైదరాబాద్ పెద్ద భారతదేశంలోనే పెద్ద ఎడ్యుకేషన్ లాభం ఈరోజు ఇంజి ఇంజనీరింగ్ చూసుకున్నా ఫార్మా చూసుకున్నా మెడికల్ చూసుకున్నా ఏ కోర్సు అన్నా చూసుకున్నా ప్రప భారతదేశంలో ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో బెస్ట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ యాడ్ ఉందంటే మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం ఎందుకంటే మన దగ్గర నేనే ఉన్నా నాది మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది సిఎంఆర్ కాలేజెస్ ఉన్నాయి మల్లారెడ్డి కాలేజెస్ ఉన్నాయి ఎంఎల్ఆర్ కాలేజెస్ ఉన్నాయి వర్ధమాన్ కాలేజెస్ ఉన్నాయి నా దగ్గర మా ఫ్యామిలీ గ్రూప్ ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇంజనీరింగ్ ఇంతమంది స్టూడెంట్స్ ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిందల్ల నేను ఇరవై ఐదు సంవత్సరాల సంది కూడా ఇంజనీరింగ్ కాలేజీలు నడిపిస్తున్నా నేను అబ్జర్వ్ చేసిందంతా కూడా ఇప్పుడు కరోనా తర్వాత ఇప్పుడు వీసాలు కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికా ఉండొచ్చు లండన్ ఉండొచ్చు కెనడా ఉండొచ్చు ఏదైనా కంట్రీ ఉండొచ్చు అందరు కూడా వీసాలు ఓపెన్ చేసిండ్రు మన ఇండియన్ పీపుల్ కోసం మన హైదరాబాద్ పీపుల్ కోసం కాబట్టి ఇప్పుడు చదివే పిల్లలు నా దగ్గర చదివే పిల్లలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ ఎంఎస్ కోసం బయట దేశాలకుంటున్నారు వాళ్ళకి ఆ కన్వీనియంట్ కోసం ఇవన్నీ కూడా స్టాల్ పెట్టడం ఈ ఫేర్ పెట్టడం వాళ్ళకంత ఇన్ఫర్మేషన్ కోసం ఇవన్నీ కూడా పెట్టడం చాలా పర్ఫెక్ట్గా శ్రీకరణ చేస్తున్నారు చాలా శ్రీకర్ నా మనసులో ఉన్న పని నేను ఏదైతే ఆలోచన చేస్తున్నాడో స్టూడెంట్కి ఏదైతే అవసరమో అది ఇవాళ నువ్వు చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు నువ్వు డెబ్బై సంవత్సరాల సది కూడా నీ గ్లోబల్ నీ ట్రీ ఉన్నది నువ్వు నడిపిస్తున్నావు మంచిగా ఇరవై సెంటర్లు కూడా నడిపిస్తున్నావు ఇంకా పిల్లలకు ఇప్పుడు అంతా కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రపంచంలో ఎక్కడనైనా ఏ కాలేజీలోనైనా చదువుకునే ఫెసిలిటీ ఇప్పుడు వచ్చింది మన పిల్లలకు మన తెలంగాణ పిల్లలకు మన హైదరాబాద్ స్టూడెంట్స్కు ఉన్న స్కిల్స్ కానీ టాలెంట్ కానీ స్మార్ట్నెస్ కానీ ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కానీ ఇండియాలో ప్రపంచంలో ఎవరికి లేదు మన పిల్లలంతా స్మార్ట్ పిల్లలు కాబట్టి మనం ప్ర ప్రపంచంలో ఏ కార్నర్ పోయినా ఏ మూలకు పోయినా ఏ కంట్రీకి పోయినా మన పిల్లలకు ఉన్న ఇంగ్లీషు స్మార్ట్నెస్ ప్రతి కంట్రీలో అర్థమవుతుంది వాళ్ళకు మంచి అవకాశాలు వస్తాయి మన పిల్లలకు స్కై లిమిట్ ప్రపంచమంతా మన పిల్లల కోసమే చూస్తుంది భారతదేశం కాదు భారతదేశంలో తెలంగాణ మోస్ట్ మంచి పిల్లలు ఉన్నారంటే మంచి క్వాలిటీ పిల్లలు ఉన్నారంటే మంచి ఇంజనీర్స్ ఉన్నారంటే మంచి డాక్టర్స్ ఉన్నారంటే మంచి ఫార్మసీ స్టూడెంట్స్ ఉన్నారంటే మన తెలంగాణ ఉన్నారు మన హైదరాబాద్ ఉన్నారు కాబట్టి మన ప్రపంచంలో అంతా డిమాండ్ ఉంది మన పిల్లలకు ఇది మంచి అవకాశము మన పిల్లలకంతా కూడా నేను ఒకటే మెసేజ్ చెప్తాను మనం ఇక్కడ చదివింది ప్రపంచంలో అన్ని దేశాలలో పోయి నేను చూస్తూ ఉన్నా యాభై సంవత్సరాల సంది కూడా నా ఎక్స్పీరియన్స్ ఉన్నది నేను అబ్జర్వ్ చేస్తున్నా టాప్ డాక్టర్స్ అంతా టాప్ ఇంజనీర్స్ అంతా టాప్ అంతా ప్రపంచంలో ఉన్న టైం టాప్ గొప్ప గొప్ప వ్యక్తులంతా కూడా మన తెలంగాణ పిల్లలు మన తెలుగు పిల్లలు మన ఇండియన్ పిల్లలు అందులో మోస్ట్లీ మన హైదరాబాద్ పిల్లలే అని కూడా మనవి చేస్తున్నా కాబట్టి మన పిల్లలకు మనకు చాలా డిమాండ్ ఉంది మీరందరూ కూడా మంచి సేవ చేస్తున్నారు శ్రీకాంత్ చాలా మంచి ఆలోచన పిల్లలకు స్కాలర్షిప్ మీద కానీ లోన్తో కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎంఏ చేసి సంపాదించుకున్నాకనే వాళ్ళు రీపే లోన్ రీపే చేయవచ్చు ఆ గొప్ప అవకాశాలు మన పిల్లలకు ఉంది కాబట్టి మన పిల్లలకు తప్పకుండా అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోవాలి బాగా చదువుకోవాలి జాబులు చేయాలి డబ్బులు సంపాదించాలి ఐటీ కంపెనీలు పెట్టాలి ఫార్మా ఉంటే ఫార్మా కంపెనీలు పెట్టాలి ఇప్పుడు మీరు చూడండి ప్రపంచంలో లక్ష ట్యాబ్లెట్ తయారు చేస్తే ఫిఫ్టీ థౌజండ్ టాబ్లెట్లు అవి ఎక్కడ తయారైతాయి హైదరాబాద్ ప్రపంచంలో కరోనా వస్తే వాళ్ళకి వ్యాక్సిన్ ఎక్కడ తయారైంది హైదరాబాద్ భారత్ అది నా నియోజకవర్గంలోనే కాబట్టి ఏది ఏమైనా ప్రపంచంలో ఏది అవసరం ఉన్నా ఏది కావాలన్నా అది మన హైదరాబాద్ లోనే దొరుకుతుంది మన హైదరాబాద్ లోనే డిమాండ్ ఉంటుంది స్టూడెంట్స్ కానీ ఫార్మా కంపెనీ కానీ మెడికల్ లో కానీ మెడికల్ హబ్ కానీ ఏదైనా మన హైదరాబాద్ కాబట్టి మనం అందరం కూడా హైదరాబాద్ ఇంకా ప్రపంచంలో రేపు గుర్తింపు వచ్చే సిటీ ఏదైనా ఉంది అంటే అన్ని కూడా ఫార్మా కానీ ఐటీల కానీ సైంటిస్ట్ కానీ గ్లోబల్ మార్కెట్ల మొత్తం ఉందంటే ఈ గ్లోబల్ ట్రీ హైదరాబాద్ చాలా గొప్ప అవకాశం చాలా చాలా ధన్యవాదాలు నెక్స్ట్ ఈ యూనివర్సిటీ ఛాన్సలర్ అందరు కూడా యూనివర్సిటీ వేరియస్ యూనివర్సిటీలకు వెళ్ళి వచ్చిన అందరు కూడా ఒక్కసారి మల్లారెడ్డి యూనివర్సిటీ విజిట్ చేయాలని కూడా కోరుతున్నా నువ్వు తీసుకొచ్చే బాధ్యత నీది ఖచ్చితంగా థ్యాంక్ యూ